కరోనా వైరస్ ఈ పేరు చెప్తేనే ప్రపంచం అంతా భయపడేంత విధ్వంసం ఈ వైరస్ క్రియేట్ చేసింది. సమస్త మానవాళిని నామరూపాలు లేకుండా చేసింది. కోటాను కోట్ల మందిని జీవితాలు నాశనం చేసింది. లక్షలాది మందిని పొట్టన పెట్టుకుంది. అంతిమంగా ప్రపంచ దేశాలనే వణికించింది. ఇప్పుడు కరోనా వైరస్ పుట్టినిల్లు చైనాగా భావించే వుహాన్ ల్యాబ్లో ఇప్పుడు మరో వైరస్ పుట్టుకొచ్చింది. ఈ వైరస్ పుట్టుక గురించి చైనా అధికారికంగా ప్రకటించకపోయినా కానీ అక్కడ పరిస్థితులు చూస్తే భయానకంగా ఉన్నాయి. Mycoplasma pneumoniae, influenza, HMPV ఈ రెండు వైరస్లు చైనాను వణికిస్తూనే ఉన్నాయి. వేలాది మంది ప్రజలు అక్కడ హాస్పిటల్స్ బారిన పడిపోయారు. అక్కడున్న ప్రధాన హాస్పిటల్స్ అన్నీ ఈ వైరస్ సోకిన వారితో నిండిపోయి ఉన్నాయి. health emergency ప్రకటించాలని ఒక పక్క చైనా మీద ప్రజలు భారీగా డిమాండ్ అయితే పెడుతూ ఉన్నారు. గతంలో వచ్చిన కరోనా వైరస్ నుంచి చైనా ఇప్పటికీ తేరుకోలేదు. ఆ దేశం అప్పటి నుంచి సంక్షోభం బారిన పడుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా వచ్చిన ఈ వైరస్ ప్రపంచ దేశాలకి ఎలాంటి పెను ఉపద్రవాన్ని తీసుకురాబోతుందని నెట్టింట చర్చ జరుగుతూ ఉంది. ఈదేవి, పాకేవి, ఎగిరేవి, నడిచేవి ఏ జంతువుని వదలకుండా తినే చైనా ప్రజలు కొత్త రకాల వైరస్ని సృష్టించి వాటిని ప్రపంచ దేశాలకు అంటగట్టడం ఆనవాయితీగా మారిపోయింది. ఒక్క కరోనా వైరస్ని ప్రపంచానికి పాకించి సునకానందం పొందింది చైనా. ఇప్పుడు కొత్తగా ఈ వైరస్ని ప్రపంచ దేశాల మీద మోపుపోతున్నాయా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే చైనాలో ఆర్థిక మాంద్యం బాగా పెరిగిపోయింది. అక్కడ పనులు లేకపోయేసరికి చైనా ప్రపంచ దేశాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రపంచ దేశాల నుంచి కూడా చైనాకు ఆశించినంత స్థాయిలో సహకారం అందడం లేదు. అందుకని ఏదో రకంగా ప్రపంచ దేశాలను కూడా నాశనం చేయడానికి చైనా పన్నాగమే పన్నట్టు కనిపిస్తుంది. వారి దేశ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టడంతో పాటు ఇతర దేశాల ప్రజల ప్రాణాలే లక్ష్యంగా కొత్త కొత్త వైరస్లని ప్రపంచ దేశాల మీదకు వదులుతుంది.